బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, శ్రీమతి స్వర్ణమాల మేడం గారికి, సద్గురు సదానంద యోగి గారికి, పరమ గురువులందరికీ శతకోటి పాదాభివందనాలు. ఇప్పుడు మనం బుద్ధుడు చెప్పిన పది పుణ్యకర్మల గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో బుద్ధుడు అంటేనే తెలియని వాళ్ళు ఎవరు లేరు. చాలా బిరుదులు కూడా ఇస్తుంటాం, వాడికి ఏం వాడు బుద్ధుడు అని చెప్పేసి. అంటే బుద్ధత్వం అన్నది అంత గొప్పదని. సో ఆయన చెప్పిన చాలా విషయాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చిన్న చిన్న పనులే అవి మనకు పుణ్యాన్ని కలుగజేస్తాయని చెప్పేసి ఆయన మనకు ఈ పది పుణ్యకర్మలు అని చెప్పి చెప్పారు. సో ఎందుకోసం అంటే ఈ పుణ్యకర్మల వల్ల మనసును నిర్మలం చేస్తుంది పుణ్యం, మనసు నిర్మలం అవుతుంది. అలాగే మంచి కార్యాలు చేయడం వల్ల కూడా పుణ్యం వస్తూ ఉంటుంది. సో ఏది మనకు మంచి కార్యాలు అనేది మనకు తెలియదు కొంతవరకు, మనకు తెలిసిందే మనం చేస్తూ పోతుంటాం. కానీ పెద్దలు చెప్పినాక, శాస్త్రాలు చెప్పాక, గురువులు చెప్పాక మనకు అర్థమవుతుంది, ఆహా ఇది మంచి పని కదా అని. ఒకసారి చాలా చిన్న పనే కానీ అద్భుతంగా వర్క్ చేస్తుంది అది. సో అట్లా మనకు బుద్ధ భగవానుడు పది పుణ్యధర్మ కర్మలని చెప్పారు. కర్మ అంటే పని చేయడం. ఆ కర్మ చేస్తే ఆ పుణ్యం వస్తుంది, ఆ పుణ్యం వస్తే నీకు లాభం వస్తుంది, సుఖాన్ని కలుగజేస్తుంది, ఆధ్యాత్మికంగా చాలా ఉపయోగపడుతుంది కూడా అది, అవన్నీ కూడా. సో ఇక్కడ ఆ పది అంటే ఫస్ట్ తెలుసుకుందాం. నంబర్ వన్ దానం, రెండు శీలం, మూడు ధ్యానం, నాలుగు ఇతరులను గౌరవించడం, ఐదు సేవ చేయటం, ఆరు పుణ్యాన్ని పంచుకోవటం, ఏడు దేనిని గురించైనా ఆనందించడం, మెచ్చుకోవటం, ధర్మాన్ని వినడం, ధర్మాన్ని ఇతరులకు బోధించడం, పది సరి అయిన నమ్మకం. ఈ పది గురించి ఇవన్నీ కూడా పుణ్యకర్మలు మీరు చేస్తూ ఉండండి అని చెప్పేసి ఆయన జీవితంలో ఆచరించి మనకు కూడా చెప్పారు అది. సో ఈ విషయాలన్నీ కూడా మనకు పత్రిగారు అనేక సందర్భాలలో అనేకంగా మనతో చేయించారు కూడా. సో ఇక్కడ సందర్భానుసారంగా వాళ్ళు ఏమే పత్రిగారు మనతో ఏం చేయించారన్నది కూడా నేను చెప్తూ ఉంటాను. సో ఇక్కడ మనం వినడానికి ఫస్ట్ ప్రయత్నం చేయండి. దానం, దానం అంటే అందరికీ తెలుసు, ఇవ్వడం అన్నది. సో దీంట్లో అనేక రకాలు ఉన్నాయి దానంలో. దీంట్లో ఇక్కడ బుద్ధుడు చాలా విపులంగా చెప్పాడు దానం గురించి. బహుశా కొంత మనకు మనం వినలే వినిండకపోవచ్చు కూడా కొన్ని విషయాలు, బట్ పెద్దవాళ్ళు జ్ఞానులు వీళ్ళంతా కూడా విని ఉంటారు. మనం చెప్పేదంతా కూడా ఎవరికి అంటే సామాన్యుల కోసమే ఇదంతా నేను ప్రిపేర్ చేస్తున్నా. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏమైనా సరే సామాన్యుల కోసమే, జ్ఞానుల కోసము పండితుల కోసం కానే కాదు. సో ఇక్కడ దానం అన్నదాన్ని తీసుకున్నాం. సో దానం అంటే అవసరమైన వారికి కావలసిన వస్తువులు కానీ ధనం కానీ మొదలైనవి నిస్వార్థంగా ఇవ్వడం. ఇంకా అక్కడేం స్వార్థం ఉండకూడదు, నిస్వార్థంగా ఇవ్వడం. దానం చేసేటప్పుడు మనసులో ఉన్న మంచి భావనను చేతన అంటారు. సో ఏదైతే దానం చేయాలనుకున్నా ఆ మూమెంట్లో వచ్చే భావనను చేతన అంటారు. ఈ చేతనే అంటే ఈ భావనే మనకు ఈ జన్మలోనూ భవిష్యత్ జన్మలలోనూ మేలు కలిగిస్తుంది. ఎక్కువ పరిమాణంలో దానం చేయాలనుకున్నప్పుడు దానికి తగ్గ ఉత్సాహంతో ప్రయత్నం చేయడం బలమైన చేతనను ఉత్పన్నమవుతుంది. సో ఏదైనా తక్కువ చేస్తే తక్కువ చేతన వస్తుంది. ఎక్కువ చేయాలనుకున్నప్పుడు దానికోసం ఎక్కువ ప్రయత్నం చేస్తాం. అప్పుడు నీకు బలమైన చేతన ఉత్పన్నమవుతుంది, ఆ భావన ఉత్పన్నమవుతుంది. సో కొంతమంది దానకర్తలు ఏంటంటే గొప్ప దానాన్ని కూడా ఒక యాంత్రికంగా ఒక కర్మకాండగా ఏదో దానం చేయాలి కదా చేస్తాము అని చేస్తుంటారు. పెద్ద దానమే, వాళ్ళు దాన్ని పెద్ద లెక్కలోకి రాదు. కానీ దీనివల్ల పొందవలసిన సంతోషం కానీ ఆనందం కానీ పొందలేరు. సో ఏ దానం చేసినా మనకు ఆనందం కలగాల, ఆనందంగా ఉన్నప్పుడు చేయాల, సంతోషంతో చేయాల. కానీ అది చేసినా కూడా ఒక కర్మకాండ మాదిరి చేశారనుకో, యాంత్రికం, మెకానిజం అయిపోతుంది, ఏం ఉపయోగం లేదు. సో భావన ఒక్కటే మన గమ్యస్థానాన్ని నిర్ణయిస్తుంది. ఎటువంటి భావనతో నువ్వు చేస్తున్నావు అన్న దానికి మన గమ్యస్థానం ఉంటుంది. మనసులో ఆ భావన దాన వస్తువుల విలువ పరిమాణం కన్నా ముఖ్యమని తెలుసుకోవాలి. మనం చేసే ఎంత గొప్పది ఏం చేస్తున్నామన్న దానికంటే మన భావన ఇస్తున్నప్పుడు మన భావన ఏంటి అన్నది ఇంపార్టెంట్, అదే నిర్ణయిస్తుంది. ఆ తర్వాత దానాన్ని లౌకికమైన ఐశ్వర్యాన్ని పొందడానికి చేయకూడదు. మీ భావన సాధ్యమైనంతగా పవిత్రంగా ఉండాలి. సో జనరల్గా దానం ఎందుకు చేస్తున్నాము? దానం చేస్తే పుణ్యం వస్తుంది అని చెప్పేసి. సో ఆయన పుణ్యకర్మలని చెప్పాడు. చెప్పినా సరే సో అక్కడ ఏం చెప్తున్నారు అంటే ఈ లౌకికమైన కోరికల కోసం చేయవద్దు అని చెప్తున్నారు. సో మళ్ళీ జన్మలు తీసుకుంటాం కదా, లౌకికమైన కోరికలు అంటే మళ్ళీ లౌకిక జన్మ కావాల్సిందే. అందువల్ల పవిత్రంగా చేయండి, ఇది నా ధర్మం అనుకొని చేయండి, భగవంతుడు ఇచ్చిన అవకాశంగా మనం భావించి చేయాలి అని చెప్తున్నారు ఆయన. తర్వాత దానం చేయడానికి ముందున్న మన మనోభావన ఏంటనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ దానాన్ని చేస్తున్నాను అన్న గర్వం కానీ స్వార్థం కానీ ఉండకూడదు. ఈ విషయంలో కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా దానం చేసే తగాదాలు కానీ భేదాభిప్రాయాలు కానీ వచ్చినాయనుకో, సో ఆ దానాన్ని తాత్కాలికంగా స్టాప్ చేయాలి. ఇచ్చేటప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక ఏకాభిప్రాయంతోనే ఇవ్వాలి. అది అది చాలా ఇంపార్టెంట్. సో నిర్ణయించుకున్న మంచి కార్యాన్ని పూర్తి చేయడానికి ఎంత మాత్రం సంకోచించడం ఉండకూడదు. దానం ఇవ్వడానికి తయారవుతున్నప్పుడు మీరు సంతోషంగా ఉండాలి, సంతోషంగా దానం చేయాలంట. అప్పుడు అదే ఉత్సాహం ఉన్నట్లయితే మంచి భావన ఉత్పన్నమవుతుంది అన్నది చెప్తున్నారు. అట్లాగే దానం చేయడానికి ముందు ఇదంతా కూడా, ఇంకా దానం చేస్తున్నప్పుడు నేను దానం చేస్తున్నాను అంటే నేను దీనిని ఇతరులు వదులుకుంటున్నాను అన్న భావన నీకు ఉండాలి.
ఇంకా అక్కడ దానం ఇచ్చినా కూడా ఆ తర్వాత నువ్వేం చేసావు, నేను ఇచ్చిన డబ్బులతో, నేను ఇచ్చిన బట్టలతో ఏం చేసావు, ఇవన్నీ అడగడానికి లేదు. ఇంకా వదులుకుంటున్నాను అన్న భావంతో నేను వదిలేయాలి, నీది కాదు. ఇంకా అది దానం ఇచ్చిన వ్యక్తిపై ఎటువంటి అనురక్తి ఉండకూడదు, ఇంకా ఏ రిలేషన్ పెట్టుకోకూడదు. అంటే అనుబంధం, రిలేషన్ అంటే ఇక్కడ అనుబంధం. నేను ఇచ్చాను కదా, ఏం చేస్తున్నాడేమో, పాడు చేసుకుంటున్నాడేమో, లేదు ఇంక దాన్ని ఏమన్నా ఎవరికైనా ఇంకా వడ్డీలకి ఇచ్చేయడం, ఇట్లాంటివన్నీ. ఇంకా ఆ ఇచ్చిన దానిపైన అనురక్తి ఉండకూడదు వాడిపైన కూడా. దీన్ని పొందిన వారి దగ్గర నుంచి కూడా ఏమీ ఆశించకుండా పవిత్ర భావనతో ఉండాలి. ఇంకేం ఎక్స్పెక్ట్ చేయకూడదు అతని దగ్గర నుంచి. వాడేం thanks చెప్తే చెప్పుకొని ఇంకేమైనా చెప్పుకోండి, బట్ నీ ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు. ఏది దానం చేస్తున్నప్పుడు దానం చేయడానికి మంచి ఉత్సాహంతో భావనతో ఉండాలి. నేను చేస్తున్నానని కాకుండా ఉండాలి. చేస్తున్నప్పుడు కూడా నేను వదిలేస్తున్నాను దీన్ని అన్న ఆలోచనతోనే ఉండాలి. ఇచ్చిన వాడి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండాలి. ఆ తర్వాత దానం చేసిన తర్వాత దానం చేసిన తర్వాత ఆనందం అనుభూతిలోకి రావాలి, అది ఇంపార్టెంట్. ఇటువంటి దానాలు మళ్ళీ మళ్ళీ చేయాలన్న భావన కలగాలి. ఆ ఆనందం మళ్ళీ మళ్ళీ నేను పొందాలి అన్న భావన కలగాలి. ఒక్కొక్కసారి దానం చేసిన తర్వాత ఆనందానికి బదులు దుఃఖం కలుగుతూ ఉంటుంది. ఆస్తిని కోల్పోవడం, కోల్పోయానని, లేదంటే నష్టపోయానని, లేకపోతే అనవసరంగా దానం చేశానని చెప్పేసి చేయకుండా ఉండాల్సింది, చేయకుంటే బాగుండేది అన్న భావన కలిగినట్లయితే చేసిందంతా వృధా అవుతుంది. నీకే ఫలం రాదు అక్కడ. అది రాకపోవడం, పైగా ద్వేషం కూడా నీకు పెరుగుతుంది. ఇప్పుడు చాలామంది కొందరు ఏం చేస్తారంటే అప్పుడెప్పుడో చాలా చీప్గా ఉంటాయి, అప్పుడు ఈ గుడికో దానికో దీనికో దానం చేసేసి ఉంటారు. సో అది ఏదో కారణాల వల్ల వాళ్ళు కట్టలేకపోవడం ఏదో జరుగుతుంది. సో ఏం చేస్తారు, మళ్ళీ ఇప్పుడు దాని వాల్యూ చూసుకుంటే అబ్బా రెండు కోట్లు అయింది, మూడు కోట్లు అయింది, వాడి దగ్గర అంత డబ్బు ఉండదు ఇప్పుడు కావాలంటే. కానీ ఆ దానం చేశాడు కదా, ఒక బాధ, అరే ఎంత పొరపాటు జరిగింది. కొందరైతే వెనక్కి తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కొందరు. సో దానివల్ల వృధా అవుతుంది, ఇచ్చింది కూడా వృధా అయిపోతుంది. అందుకే ధ్యానం దానం చేసిన తర్వాత ఆ ఆనందానుభూతిని మళ్ళీ మళ్ళీ పొందాలనుకున్న భావన నీకు రావాలి. అంటే మళ్ళీ మళ్ళీ దానం చేస్తుండాలి అని చెప్పడం అక్కడ. సో ఇదంతా కూడా పుణ్యకర్మల కిందే చెప్తున్నారు ఆయన. అట్లాగే భిక్ష ఇవ్వడము, దుస్తులు దానం చేయడము, ఆహారము నీరు ఇవ్వడము, అంటే చిన్న చిన్న దానాలు ఇచ్చేటప్పుడు దానం స్వీకరించేవారు ఎవరు అన్నది ముఖ్యం కాదు. మామూలుగా చెప్తుంటారు పాత్ర నెడిగి దానం చేయాలి, అపాత్ర దానం కూడదు, ఇవన్నీ చెప్తుంటారు. అది చిన్న చిన్న దానాలకు అవన్నీ ఏం చూడవద్దు అని చెప్తున్నాడు ఆయన. పెద్ద పెద్ద దానాలు అన్నప్పుడు సో అవతల వాళ్ళు కరెక్ట్ ఉన్నారా లేదా, కరెక్ట్ చేస్తారా లేదా అన్నదాన్ని నువ్వు చూసి చేయొచ్చు అంతే. ఒక సంస్థ ఉంది, ఆ సంస్థకి ఇస్తున్నాము, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, కొంత నువ్వు అవేర్ చేయగలిగి పెట్టుకుని చేయొచ్చు. ఇంకా చిన్న చిన్న దానాలు మాత్రం ఈ ఇంకా పాత్రత ఆ పాత్రత ఇవన్నీ చూడవద్దు, ఇచ్చేయమంటాడు అంతే, ఇంకా సింపుల్గా. అట్లాగే గుళ్ళు కానీ ఆశ్రమాలు కానీ అనేక అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, పిరమిడ్లే అనుకోండి, ఇప్పుడు పిరమిడ్లు అనుకోండి, ఈ దానాలు చేస్తున్నప్పుడు కొన్ని ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది కొందరికి. అంతేకాకుండా కొందరు ఏంటంటే ఈర్ష్యతో విరోధ భా విరోధ భావంతో ఉంటూ అటువంటి వాళ్ళతో కూడా తలపడాల్సి వస్తూ ఉంటుంది. సో ఇటువంటి దానాలు చేస్తున్నప్పుడు స్నేహితులు, పెద్దలు, ఆచార్యుల సలహాలను పొందుతూ ఉండాలి. పెద్ద పెద్ద దానాలు చేసినప్పుడు ఊరికే గుడ్డిగా చేయకుండా, సో ఈ దానం వాళ్ళకి చేయాలనుకుంటున్నా, ఎట్లా ఉంది పరిస్థితి అని గురువులను కానీ వాళ్ళని కానీ పెద్దలను కానీ అడిగి తెలుసుకొని చేస్తే మంచిది. అది సో సాధ్యమైనప్పుడల్లా సాంఘిక దానం అంటే ప పది మందికి పనికొచ్చే దానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి సాధ్యమైనంత అప్పుడల్లా, ఎప్పుడు వీలైతే అప్పుడు. తర్వాత దానం ఇవ్వాలనుకున్న దానిపై ఎలాంటి ఆసక్తి కలిగి ఉండ ఉండకూడదు. ఏదైనా ఒక డబ్బు కానీ ఒక వస్తువు కానీ ఇతరులకు ఇవ్వాలనుకున్నప్పుడు ఇంకా దానిపైన ఆసక్తి ఉండకూడదు. నీకు ఇస్తున్నాను కదా, అయ్యో నాకు బాగా ఉపయోగపడుతుంది, అయినా వాళ్ళకి ఇస్తున్నాంలే, సో అటువంటి ఆసక్తులు ఏమి ఉండకూడదు. జీరో చేసేసుకోవాలి, విరక్తి కలిగి ఉండాలి. ఈ దానం వల్ల మనకేదో కావాలని సంకల్పాలు పెట్టుకోవద్దు. సో ఆ సంకల్పాలు అనేది పెట్టుకోవద్దు. సో చాలామంది పెట్టుకుంటుంటారు, ఈ దానం చేస్తే మంచి జరుగుతుంది, ఆ దానం చేస్తే మంచి జరుగుతుంది. శాస్త్రాలన్నీ చాలా రకాల దానాలు చెప్పాయి. అన్నదానము, భూదానము, గోదానము, సువర్ణదానము, జ్ఞానదానం, ప్రాణదానం, ఇవన్నీ ఎన్నెన్నో చెప్పాయి. బట్ దాని తగ్గ ఫలితాలు అయితే ఉంటాయి. కానీ నువ్వు పెట్టుకోవద్దు, అది ఏదొస్తే అది రానివ్వు. ఎందుకంటే కర్మ చేయడం వంతుకే మన వంతు, ఫలితం దానిపైన మనం ఆశించవద్దని చెప్పి భగవద్గీత అంతా చెప్పింది క్లియర్గా. అది మన ఆధీనంలో లేదు ఫలితం అన్నది, ఇచ్చేవాడు ఇస్తాడు, నువ్వైతే దాన్ని ఆధీనంలోకి పెట్టుకోవద్దు, పెట్టుకోవడానికి వీలు కాదని కూడా చాలా క్లియర్గా చెప్పేశారు. సో అట్లాగే దానం అనేది మూడు రకాలుగా ఉందని చెప్తున్నాడు బుద్ధ భగవాను. హీనదానము, మధ్యదానము, ప్రణీత దానం అని చెప్పి. అంటే ప్రణీతం అంటే ఉన్నతమైన దానం అనేసి. హీనదానం అంటే ఇచ్చిన దానం స్వీకరించేవాడి అవసరానికంటే తక్కువ ఉండడం. వాడికి బాగా ఆకలి అవుతుంది, నువ్వు ఏదో ఒక ఇడ్లీ ఇచ్చావు అనుకో, సో వాడి అవసరానికి ఏం తగ్గలే, సరిపోలేదు. అంటే అవసరానికి కాకుండా ఇంకా తక్కువ ఇవ్వడం. అదే ఒక నాలుగు ఇడ్లీ ఇచ్చావు అనుకో, ఆకలి సరిపోతుంది. అట్లాగా ఎగ్జాంపుల్ చెప్పడం అది. సో ఇచ్చిన దానం స్వీకరించేవాడి అవసరాలకు సరిపోకుండా ఉండడం అన్నది, దాన్ని హీనదానం అంటారు. అది కూడా మంచిదే అంతవరకైనా. బట్ ఇచ్చేటప్పుడు వాడి అవసరం ఎంత ఉంది, ఏ ఆకలి ఎంత ఉందా, వాడికి అవసరం ఏముందో చూసుకొని అది ఇస్తే ఇంకా మంచిదని చెప్పడం అంతే. మధ్యదానం స్వీకరించేవాడి అవసరాలకు సరిపోయేంత. ఇక్కడ బాగా గుర్తు పెట్టుకోవాల్సింది అంటే కోరికలని చెప్పడం లేదు, అవసరాల వరకే చెప్తున్నారు. కోరికలు ఎప్పుడు తీర్చలేం, మన కోరికలు మనం తీర్చుకోలేకపోతున్నాం, ఇతర కోరికలు మనం ఎప్పుడు తీర్చలేం. ఉన్నతమైన దానం ఏంటంటే స్వీకరించేవాడి అవసరానికన్నా ఎక్కువ ఇవ్వడం అన్నది ఉన్నతమైన దానం అనేది. సో అట్లాగే ఆకలితో ఉన్నవాడికి లేదా ఒక చిన్న జంతువుకు ఒకసారి ఆహారం ఇవ్వడం వల్ల దీర్ఘ ఆయుష్, అందము, అభ్యుదయము, బలము, తెలివి అనేవి అనేక జన్మల్లో కలుగుతాయంట. అంటే ఆకలితో ఉన్న ఒక వస్తు ఒక జంతువుకు కానీ ఒక మనిషికి కానీ ఏదైనా ఇవ్వడం వల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నాడు ఆయన. ఆయన ఊరికే ఏం చెప్పడం లేదు, ఆయన అనేకంగా చూసుకున్నారు, గత జన్మలంతా చూసుకున్నారు, ఒక జాములోనే మొత్తం అనేక జన్మలు చూసుకోగలిగారు ఆయన. సో దాంతోనే ఆయన చెప్పడం చెప్పడం జరుగుతోంది. దానం వల్ల మనుష్య లోకంలో కానీ దేవలోకంలో కానీ జన్మించినప్పుడు అతడు ఇతరులను అధిగమించి ఉన్నతంగా ఉంటాడు. అంటే అతని గౌరవం ఇవ్వబడుతుంది ఉన్నతంగా, ఇక్కడ కానీ అక్కడ కానీ. దానం వల్ల నాలుగు బ్రహ్మ విహారాలు అంటే మైత్రి, కరుణ, ముదితం, ఉపేక్ష అభివృద్ధి చెందుతాయి. మైత్రి, కరుణ, ముదితం అంటే సంతోషం, ఉపేక్ష అంటే కొంచెం చూడ్డం, ఇవన్నీ కూడా మనకు అభివృద్ధి చెందుతాయి అని చెప్తాడు. దానం స్వీకరించిన వారు దానకర్తలు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సో దానివల్లనే ఇక్కడ అభ్యుదయం జరుగుతూ ఉంటుంది అన్ని రకాల. అట్లాగే గత జన్మల్లో ఉదారమైన దానకర్తలు ఈ జన్మలో ఐశ్వర్యవంతులయ్యారు. గత జన్మలో దానం చేసిన వారు ఈ జన్మలో చాలా ధనికులయ్యారని చెప్తున్నారు. అంటే ఇస్తే వస్తుంది అనేది సూత్రం ఇక్కడ, అంతే. నువ్వు ఎంత ఇస్తే అంత వస్తుంది. ఒకవేళ ఇంత ఇస్తే అంత వస్తుంది అనుకుని ఇచ్చినా కూడా నష్టం ఏం లేదు, నీకు వస్తుంది. కానీ అట్లా కాకుండా నువ్వు ఇవ్వడం నువ్వు ఇచ్చేసే, వస్తుందో రాదో నీకు సంబంధం లేదు అన్నది ఇంకా నిష్కామ కర్మదానం అవుతుంది అది. ఓకే, ఏదైనా మంచిదే. ఒకవేళ నువ్వు ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేసి దానం ఇచ్చినా కూడా మంచిదే. ఇంకా అది ఇవ్వకుండా ఎక్స్పెక్ట్ చేయకుండా నువ్వు ఇచ్చావనుకో ఇంకా గొప్పది అది. సో ఈ జన్మలో ఉదారవంతులైన దానకర్తలు భవిష్యత్ జన్మలో ఐశ్వర్యవంతులు అవుతారు. అంతే, చాలా ఈజీగా చెప్పబడింది అది. సో ఇక్కడ ఐశ్వర్యం ఈ జన్మకు చెందింది మాత్రమే. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకుందో అది ఈ జన్మకే. మనకున్న సంపదనంతా మనది అనుకోరాదు, సమాజానికి కూడా దీంట్లో ఉంది. ఎందుకు? ఏదైనా నువ్వు సంపాదించావంటే కేవలం నువ్వు ఒక్కని వల్ల సంపాదించావా? నీకు ఆహారం కావాలా, నువ్వే పండుకున్నావా? వస్తువులు కావాలా, నీవే చే తయారు చేసుకున్నావా? సో కూలర్లు కావాలా, మంచాలు కావాలా, పాత్రలు కావాలా, ఇవన్నీ నువ్వే తయారు చేసుకున్నావా? ఇవన్నీ సంఘంలో తయారైనాయి కాబట్టి వాటిని నువ్వు ఏదైతే వ్యాపారం చేసుకున్నావో, కొనుక్కున్నావో, దానివల్ల నువ్వు లాభాలు ఆర్జించినావు, నువ్వు కూడా లాభం పొందావు. అందువల్ల కేవలం నీ దగ్గర ఉన్న సంపద అంతా కేవలం నీది కాదు, సమాజంలో కూడా దాంట్లో కొంత ఉంది. అందువల్ల దానికి తిరిగి ఇవ్వాల్సిందే అని చెప్పడం కూడా ఒక సూత్రం. దానం చేయడం అంటే ఏంటంటే, సో ఏదైతే నువ్వు తీసుకున్నావో సమాజం నుంచి దాన్ని కొంత తిరిగి ఇవ్వాల్సిందే అన్నదాన్ని కూడా ఒకటి వర్తింపజేస్తుంది ఇక్కడ. ఏ వ్యక్తి కూడా పవిత్ర పుణ్యకార్యమైన దానాన్ని నిరుత్సాహపరకూడదు. నువ్వు ఎవరైనా దానం చేస్తుంటే నువ్వు నిరుత్సాహపరచకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. సో దానం చేయాలని ప్రోత్సాహం ఇవ్వాలి. సో ఇదంతా కూడా దానం గురించి ఆయన చాలా చక్కగా విపులంగా చెప్పారు మనకు భగవానుడు. సో నెక్స్ట్ రెండవది ఏంటంటే శీలం అని చెప్పాడు. అంటే శీలం అంటే నీతి కానీ మొరాలిటీ కానీ అని మనం చెప్పుకోవచ్చు. సో ఆ శీలం ఉండడానికి ఐదు ఉండాలంటాడు. ఆ ఐదు ఉంటే నువ్వు పుణ్యకర్మలు చేయగలుగుతావని చెప్తున్నాడు. ఏంటంటే ఏ ప్రాణిని చంపకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధాలు ఆడకుండా ఉండడము, మత్తు పదార్థాలను సేవించకుండా ఉండడము, ఈ ఐదు కూడా. సో దానం గురించి మనకు పత్రి గారు కూడా ఎన్నో రకాలుగా చెప్పారు, మనతో చేయిస్తూ ఉన్నారు కూడా.
ఆ ఉత్సాహాన్ని ఇచ్చారు. అంటే ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేయడంలో కూడా ఆయన వంతు ఆయన ఎంతో సహకారాన్ని మనకు అందించారు. ఆ ధర్మాన్ని మనతో నిర్వర్తింపజేశారు. అట్లాగే ఇక్కడ కూడా ఏ ప్రాణిని చంపకూడదు, అహింస. సో హింస కూడదు అని చెప్పేసి మనకు శాకాహార ర్యాలీలని చేస్తున్నాం, మాంసాహారం పాపాహారం అని చెప్తున్నాం. సో ఇదంతా కూడా మనకు ఆల్రెడీ మనతో చేయించారు. సో దొంగతనం చేయకూడదు, నీది కాని వస్తువు నువ్వు కోరకూడదు అసలుకు. ఒకవేళ నీ ఆ వస్తువు నీకు కావాలనుకుంటే వాళ్ళ పర్మిషన్ తీసుకుని నీ తీసుకో, వాళ్ళు ఇస్తే తీసుకో, వాళ్ళు ఇవ్వరు కదా అని ఉద్దేశంలో నువ్వు దొంగతనం చేసావనుకో, ఇది చాలా ఘోరమైన పాపం. నీకు మళ్ళీ అనేక జన్మలు దాని నుంచి బయటపడడానికి ఎంతో అనుభవించాల్సి వస్తుంది నీకు. అందువల్ల అది చేయకూడదు. వ్యభిచారం ఉండకూడదు అన్నాడు. దీనివల్ల దాంపత్య సుఖం కానీ కుటుంబాలు కానీ చాలా నాశనం అవుతాయి. అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన అప్పుడే చెప్పేశాడు. అబద్ధాలు ఆడకాదు, సత్యమే పలకాల. అది ఇంతకుముందు కూడా మనం తెలుసుకున్నాం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అట్లాగా మత్తు పదార్థాలను తీసుకోకుండా ఉండడం, ఇది ఎందుకంటే మనిషిని మెదడును నిస్తేజం చేసేస్తుంది, నిర్వీర్యం చేసేస్తుంది, బానిసం చేస్తుంది. సో ఆ మూమెంట్లో వాడు ఏం చేస్తున్నాడో వాడికి తెలియదు, ఉచ్చనీచాలు తెలియవు, బాంధవ్యాలు తెలియదు, బంధుత్వాలు తెలియవు. సో ఆ మత్తులో వాడు ఏదనుకుంటే అది చేసేస్తాడు, ఎన్నో ఘోరాలు చేస్తాడు, హత్యలు చేసేస్తాడు, దొంగతనాలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. సో అది ఈ మధ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆయన చెప్పేశాడు, ఇవన్నీ చేయకుండా ఉంటే పుణ్యకార్యం అని చెప్పేసి. ఎప్పుడైతే వాటిని నువ్వు చేయడం మొదలుపెట్టావో పాపంలో పడిపోయినట్టే. పాపం అయితే నీకు రోగమే, పాపం రోగంగా మారుతున్నది. అందువల్ల ఇవి ఈ ఎప్పుడైతే ఈ ఐదు నువ్వు చేయకుండా ఉంటావో అది చాలు నీకు, అది పుణ్యకర్మ కిందే లెక్క, అది నీకోసమే ఉపయోగపడుతుంది అనుకో. హింస చేయవద్దు, దొంగతనం చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, మత్తు పదార్థాలు తీసుకోవద్దు, అబద్ధాలు ఆడవద్దు, అంతే సింపుల్గా చెప్పేశాడు. ఇక మూడవది ధ్యానం. ధ్యానము మనకు పత్రిగారు బుద్ధ భగవానుడు ప్రతిపాదించిన బుద్ధ ప్రబోధిత ఆనాపాన సతిని మనకు అందించారు. చాలా సింపుల్. ఆన అంటే శ్వాస తీసుకోవడము, అపాన అంటే వదలడము, సతి అంటే కూడుకొని ఉండడము. అంటే నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడుకొని ఉండడము అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడము అన్నది మనకు పత్రిగారు బుద్ధ భగవాను తీసుకొని మనకు అందించారు. సో వారిద్దరికీ మనం ధన్యవాదాలు తెలపాల్సిందే. సో అట్లాగే ఈ ధ్యానం వల్లనే నువ్వేంటో నీకు తెలుస్తుంది, నీలోకి నువ్వు ప్రయాణం కాగలుగుతావు. మన తప్పప్పులు దీని ద్వారానే తెలుస్తాయి. నేను కరెక్ట్ చేస్తున్నానా, తప్పు చేస్తున్నానా, కరెక్ట్ మాట్లాడుతున్నానా, కరెక్ట్ మాట్లాడలేదా, నా ఆలోచనలు ఏమున్నాయి, నా బలం ఏముంది, నా బలహీనత ఏముంది, ఇవన్నీ మనమే తెలుసుకుంటాం. సో అప్పుడు మనకు అర్థం అవడం మొదలవుతుంది ఈ ధ్యానం వల్ల. అంతవరకు మన ఆలోచన మనం ఎప్పుడు గమనించలేదు.
గమనించేంత టైం మనం ఉండడం లేదు. పరుగు ప్రపంచం, పుట్టినాది మొదలు పరుగులాయే, ఎంత పరిగినా గమ్యం రాదాయే, అంతలోనే అంతలోనే చావు దగ్గరాయే, ఏమి ఫలమురాయి జన్మనెత్తి. సో ఎప్పుడైతే ధ్యానం చేయడం మొదలుపెట్టామో మనల్ని మనం గమనించడం మొదలు పెట్టుకుంటాం. సో ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది అర్థం అవడం మొదలవుతూ ఉంటుంది. సో చేయడానికి కావలసిన సంసిద్ధత మనలో తయారవుతుంది. ఆ తర్వాత నాలుగవది గౌరవించడం. ఇదంతా పుణ్యకార్యమే. ఇప్పుడు నువ్వు ధ్యానం చేస్తున్నావు అంటే పుణ్యకర్మ చేస్తున్నట్టే. పుణ్యం సుఖాన్ని ఇస్తుంది, మంచి పనులకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఆ తర్వాత గౌరవించడం. ఈ గౌరవించడం అన్నది ఈ కాలంలో చాలా నేర్పించాల్సి వస్తుంది. ఇప్పుడున్న యువతకు కానీ చిన్నలకు కానీ పెద్దలకు కూడా చాలా వరకు నేర్పించాల్సి వస్తుంది. సో పెద్దవారిని గౌరవించాల్సిందే, నీతిమంతులను గౌరవించాలి, న్యాయవంతులను, తెలివిగల వారిని, పవిత్రులను, తల్లి తండ్రి గురువులను, బంధువులంతా గౌరవిస్తుండాలి. సో ఎప్పుడైతే వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని మనం ఇస్తున్నామో మనకు కూడా వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు. మన్నన పొందుతాం మనం సంఘంలో కానీ బంధువుల్లో కానీ ఇంట్లో కానీ ఎవరికి ఇవ్వాల్సిన గౌరవాన్ని వాళ్ళకి ఇస్తూ ఉండాల్సిందే. అదొక పుణ్యకర్మ. ఎంత సింపుల్ చూడు, దీనికి ఏం కష్టమా? తల్లిదండ్రికి గౌరవం ఇవ్వాలి. కొందరు లెక్కే చేయరు తల్లిదండ్రులు, నీకేం తెలుసు నేనేస్తారు ఫస్ట్. వాళ్ళ ఇంట్లో అమ్మనైతే నీకేం తెలుసు, వీడికి అన్నీ తెలిసినట్టుగా. ఏమంటే అమ్మ కాబట్టి దేన్నైనా భరిస్తుంది, దేన్ని పట్టించుకోదు పాపం. తల్లి ప్రేమ అట్లాంటిది. అట్లాగే ప్రతి ఒక్కరిని ప్రతి దానికి గౌరవించాల్సిందే. నీ తోటి స్నేహితుని కూడా గౌరవించాల్సిందే. ఎవరిని అవమానపరచడానికి లేదు. నువ్వు అవమానపరిచావు, అవతలవాడు దానికి బాధపడ్డాడంటే నీకు తగ్గ పాపం వస్తుంది. గౌరవం ఇవ్వు, నీకు వచ్చిన నష్టం ఏంటి? నువ్వు గౌరవాన్ని పొందుతావు. నువ్వు ఏది ఇస్తే అది పొందుతావు. ఉన్న సూత్రము, సృష్టి సూత్రం అంతే. ఏది ఇస్తే అది నీకు తిరిగి ఇవ్వబడుతుంది. గౌరవం ఇస్తే గౌరవం ఇస్తారు, అవమానం చేస్తే అవమానం వస్తుంది. ఎంత సింపుల్ ఇది. ఇంకా సేవ, ఇతరులకు సహాయపడటం, ఇష్టపూర్వకంగా చేయటం, రోగులకు, వృద్ధులకు, బలహీనులకు సహాయం చేయడం. ఈ సేవ సద్భావనతో స్వే స్వచ్ఛంద సేవలు చేస్తున్నప్పుడు కలిగే లాభం దానకర్త కంటే ఎక్కువ ఉంటుంది. దానం చేసేదానికంటే సేవ చేయడం అన్నది ఎక్కువ లాభాన్ని ఇస్తుందంటాడు. అందుకే సత్యసాయిబాబా గారు చెప్పారు, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్నారు. సో అట్లాగే ఎప్పుడు కూడా నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను డప్పాలు కొట్టుకోవద్దు. ఇప్పుడు పత్రిగారు ఎంత సేవ చేశారు, సేవాదళ పెట్టారు, ఎంత సేవ చేస్తున్నారు. ప్రతి ఒక్క సంస్థలోనూ సేవాదల్స్ ఉంటాయి. సో అందరూ కూడా దాంట్లో చేరి మనకు సాధ్యమైనంతగా ఇష్టపూర్వకంగా మనం సేవ చేయాలి. ఏదో ఇతరుల కోసమో నన్ను ఏదో గుర్తిస్తానో దానికోసం వద్దు, దానివల్ల ఉపయోగం ఉండదు. అందుకే ఐదవది సేవ, ఇదంతా పుణ్యకర్మే. ఆరవది పుణ్యాన్ని పంచుకోవడం. అంటే పది మంది ఏదన్నా ఒక ఒకరి ప్రోద్బలం వల్ల చేశారనుకో, సో ఆయన వల్ల మేము చేశామన్నది కాకుండా ఎవరి వల్ల అయితే చేశారో ఆయనే ఇదంతా మేమంతా కలిసి చేశామండి, అందరి దీంట్లో భాగస్వామ్యం ఉంది అని ఆ పుణ్యాన్ని పంచుకోవడం అంటే చెప్పడం. బా అందరూ పనిచేశారంటే ఊరికి నేను పైన ఉన్నాను అంతే తప్పితే నేనొక్కరిని ఏం చేయగలుగుతాను, పది మంది కలిస్తేనే ఆ పని చేస్తాను అని నీ యొక్క క్రెడిట్ కూడా పది మందికి పంచడం, అది గొప్ప విశేషం. ఇది పెద్ద పుణ్యకర్మ ఇది. అంటే దీని ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక దీపం ఉంది, ఒక దీపంతో వంద దీపాలు వెలిగించడం అంతే. సో ఆ దీపం వెలిగించడం వల్ల నీలో కాంతి ఏం తగ్గలేదు, నువ్వు కోల్పోయింది లేదు, ఇంకా పైపిచ్చు వంద దీపాలు నీ ద్వారా వెలిగాయి అంటే ఎంత పుణ్యం నీకు వస్తుంది. నువ్వేం ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు పంచావు, పంచడం వల్ల పెంచబడుతుంది, సూత్రం అదంతే. అట్లాగే దేని గురించైనా సంతోషపడటం, మెచ్చుకోవటం. ఇతరులు చేసిన అనేక మంచి కార్యాలు ఉంటాయి, వాటిని చూసి ఫస్ట్ ఆనందించాలి. నువ్వు చేయలేకపోయావు, నష్టమే లేదు, దాని గురించి ఆలోచన చేయొద్దు, ఫస్ట్ ఆనందించు. అబ్బా ఎంత బాగా చేశాడు, అబ్బా ఎంత మంచి పని చేశాడు, ఎంత గొప్ప పని చేశాడయ్యా చిన్న వయసులోనే, లేదు అంత పెద్ద వయసు ఉన్న ఆయన చూడు ఎంత బాగా చేస్తున్నాడు. సో మెచ్చుకోవాలి, ఊరికే ఆనందించడం కాదు. వెళ్ళి ఎంత బాగా చేశారు మాస్టర్ మీరు, ఈ వయసులో ఇంత చేస్తున్నారు మీరు, ఈ వయసులో ఇంత మాట్లాడుతున్నారే, అరే చిన్న పిల్లోడు ఉన్నాడు, అరే ఎంత బాగా చేస్తున్నారా నాన్న అని మెచ్చుకోవాలి, ఆనందించాలి. అది పెద్ద పుణ్యకార్యం అంటాడు ఆయన. అలా చేయలేని పక్షంలో నీలో తెలియకనే ఈర్ష్య జనిస్తుంది. ఒకసారి వాళ్ళని చూసి మెచ్చుకున్నావు, ఆనందపడ్డావు అంటే నీలో ఆ ఈర్ష్య జనించదు, అక్కడికి ఫ్రీ అయిపోతావు. సపోజ్ నువ్వు సంతోషపడి అన్ని పడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మెచ్చుకోలేదనుకో, ఖచ్చితంగా మనకు తెలియకనే మనలో ఈర్ష్య జనిస్తుంది, అసూయ జనిస్తుంది. సో దానివల్ల ఆ పాపం బదులు ఈ పుణ్యాన్ని సంపాదించు. నువ్వు ఎట్లా సంతోషపడ్డావు కదా, అవి వెళ్ళి ఒక సెకండ్ చాలా బాగా చెప్పారని, లేదా అట్లీస్ట్ ఏదో సందర్భం వచ్చినప్పుడు కలిసినప్పుడు వెయ్యి మంది ఉంటారు, వెయ్యి మంది నిన్ను చెప్ప చెప్పేకి రాదు, ఒక చప్పట్ల ద్వారా చెప్తున్నాం కదా, ఆనందంగా కొట్టు చప్పట్లు, గట్టిగా కొట్టు, నీ సంతోషాన్ని వ్యక్తపరచు, నీకు పుణ్యం వస్తుంది. ఉత్సాహపరచడం అన్నది చాలా చాలా కోసం. అట్లాగే ధర్మశ్రవణం. ధర్మశ్రవణం వల్ల ఐదు లాభాలు ఉన్నాయి. నూతన జ్ఞానం కలుగుతుంది, తెలిసిన విషయాలను మరింత లోతుగా తెలుసుకోగలుగుతాం, తనలోని సందేహాలను అనుమానాలను నివృత్తి చేసుకోవడం, సరైన నమ్మకాలను అలవర్చుకోవడం, ఆత్మవిశ్వాసము జ్ఞానం పెంపొంది మనసులో సంతృప్తి ఏర్పడుతుంది. అంటే ధర్మాన్ని శ్రవణం చేయడంలో నిజమైన ఉద్దేశం ఏంటంటే మనలోని చెడు ఆలోచనలను బయటికి పంపించడం. సరైన శ్రవణం లేకపోతే మరిన్ని చెడు ఆలోచనలు మనకు లోపల దూరుతూ ఉంటాయి. ఆ వినడం వల్లే నాకు ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని తెలుస్తుంది. ఆ కరెక్ట్ అయినవి లోపలికి పోవడం వల్ల కరెక్ట్ కానివన్నీ బయటికి వచ్చేస్తుంటాయి. అందువల్ల ధర్మశ్రవణం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత లాభం లేని ధర్మశ్రవణం కూడా ఒకటి ఉంది. అంటే ప్రవచనం చేసే వ్యక్తి స్నేహితుడనో లేక పిట్టకథలు బాగా చెప్తాడనో బాగా నవ్విస్తాడనో లేదంటే ఆయన ఎంత మాత్రం చెప్తాడో అంచనా వేయడానికో ఇతరుల మెప్పు కోసమో కొందరు ధర్మ ప్రవచనాలు వినడానికి వస్తూ ఉంటారు. సో వాళ్లకు పెద్ద లాభమైతే లేదు. ఒకవేళ పుణ్యకర్మ కొద్దిగా ఏదన్నా ఉంటే ఒక మంచి వాక్యం విన్నప్పుడు మారే అవకాశాలు ఉంటాయి అంతే. అట్లాగే తొమ్మిదవది ధర్మాన్ని బోధించడం. ధర్మాన్ని దానం చే చేస్తే అది అన్నదానాల కన్నా సాటిలేనిది. ధర్మాన్ని దానం ఎట్లా చేస్తావు అంటే స్వచ్ఛమైన మనసుతో అందరికీ అర్థం కావాలన్న భావనతో ధర్మాన్ని ఉపదేశించగలిగితే ఇది అన్ని దానాల కంటే ఉత్తమమైన దానం. ప్రవచకుడు ఎలాంటి బహుమానాలు ఆశించకుండా, భిక్షలు ప్రతిష్ట లాంటివి ఆశించకుండా ఉన్నప్పుడే నిజమైన లాభం కలుగుతుంది. ఈ ప్రవచనం నేను బాగా గొప్పగా చెప్తే నాకేమో గొప్పగా వస్తాయి అన్న భావం చేశాడనుకో, వేస్ట్ అది. దానివల్ల ఏం లేదు, అది అది బోధించడం కాదు, ఆశించడమే, వ్యాపారం అవుతుంది. సో ఆ ధర్మ ప్రవచనం చెప్పేవాడికి శక్తివంతమైన వాణి ఉండాలి. అంటే గొంతు గంభీరంగా ఉండాలి. గంభీరం అంటే చెప్పేది స్పష్టంగా ఉండాలి, అర్థమయ్యేటట్లు చెప్పగలగాల, డొంకతిరిగా చెప్పకూడదు. చెప్పేది కొద్దిగా అయినా సరే సూటిగా ఉండాలి, అర్థమయ్యేటట్లుగా ఉండాలి. ఆ మదర్ టంగ్ అంటే ఆ సంబంధించిన భాషలోనే ఉండాలి. అనేక కొత్త కొత్త పదాలు వాడి అవతలవాడి కన్ఫ్యూజ్ చేయడానికి ఉండకూడదు. సో ఇదంతా కూడా ధర్మం, ధర్మ ధర్మాన్ని బోధించడం అంటారు. ఇక పదైది లాస్ట్ది సరైన నమ్మకం. సరైన సత్యమైన నమ్మకం. నమ్మకం అనేది ఆ వ్యక్తి యొక్క దృష్టికోణము, అతని తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది. అంటే మంచి పనులు, చెడు పనులు, ఏది మంచి ఏది చెడు, దేనిపైన నమ్మకం ఉంచాలి. కర్మఫలాలు ఉన్నాయి, చెడు కర్మ ఫలాలు ఉన్నాయి. కర్మఫలాల ఫలితాన్ని ప్రస్తుత జన్మ వచ్చే జన్మలో ఎట్లా ఉంటుంది, దేవతలు, ధ్యాన సాధనలు చేసేవారు. సో ఇవన్నీ కూడా ఎవరైనా ఏదైనా చెప్పినా సరే నువ్వు వాటిపైన దీర్ఘంగా యోచన చేసి ఈ చెప్పిన విషయాలు సత్యమైనవని అనిపిస్తే నువ్వు నమ్మకం ఏర్పరచుకో. నువ్వేం ఖండించవద్దు, తెలియనప్పుడు ఖండించకూడదు, అట్లనే యాక్సెప్ట్ చేయవద్దు. కొంత విచారణ చేసుకో. ఒక మాస్టర్ చెప్పారు, ఇంకో మాస్టర్ చెప్పారు, ఆ గురువు చెప్పాడు, ఈ గురువు చెప్పాడు, కొంత యోచన చేసుకో, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఆయన చెప్పింది, ఈయన చెప్పింది, ఏ మాస్టర్ చెప్పింది, ఆ మాస్టర్ చెప్పింది, అంతా ఒకటే ఉందనుకో, జస్ట్ నువ్వు నమ్మకం ఏర్పరచుకోవచ్చు, దాని మీద నువ్వు వెళ్ళిపోవచ్చు. సో ఇదంతా కూడా పది పుణ్యకర్మలు అని చెప్పేసి బుద్ధ భగవానుడు చెప్పాడు. ఈ పది పుణ్య పుణ్య కార్యాలు లేదా ఈ కర్మలన్నీ కూడా ఈ నాలుగు విషయాలు గుణించినట్లయితే, అంటే పది ఇంటూ నాలుగు, నాలుగు విషయాలు గుణించినట్లయితే నలభై పుణ్యకార్యాలు అవుతాయి అన్నాడు. అదేంటంటే నలభై ఎట్లా అవుతాయి అంటే, ఒకటి స్వయంగా చేయడం, ఈ పది పుణ్యకార్యాలు మనమే స్వయంగా చేస్తాం. ఇక రెండవది ఇతరులు చే చేయించడం, అప్పటికి ఇరవై అయింది. దీనివల్లే కలిగే లాభాలను విశదీకరించడం, అయ్యా దీనివల్ల ఇది ఇది వస్తుంది అని చెప్పేసి అక్క మళ్ళీ పది అయింది.
ఇక నాలుగవది, ఇతరులు మంచి కర్మలు చేస్తున్నప్పుడు ఆనందించడం. ఈ పది చేస్తున్నారనుకో, దాన్ని చూసి ఆనందించామనుకో, మనకి ఇంకో పది ఎక్స్ట్రా అయితే, సో నలభై అయితే, నువ్వు చేసేది పదే అయినా కూడా, పాటించేది పదే అయినా కూడా నీళ్ళకు నాలుగంతలుగా అది మనకు వస్తుంది. ఇది బుద్ధుడు బోధించిన పది పుణ్యకర్మలు. సో బుద్ధ భగవానునికి, పత్రిజీ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. మరొక ఎపిసోడ్లో మనం కలుద్దాం.